Food and Fun Tales స్వాగతం అండి. మనకి సంక్రాంతి పండగ అనగానే గుర్తొచ్చేది పిండి వంటలు. ఆ పిండి వంటల్లో ముఖ్యమైనవి అరిసెలు. పిల్లలకి పెద్దలకి అందరికీ అరిసెలు అంటే ఇష్టం ఉంటుందండి. ఇది మనం సంక్రాంతి పండగకి మాత్రమే చేసుకుంటాము, అందుకని అందరూ ఇష్టంగా తింటారు. ఏం లేదండి, కంట్రోల్ బియ్యం అంటే స్టోర్ బియ్యం అంటారు కదా, ఆ స్టోర్ స్టోర్ బియ్యాన్ని తీసుకొని ఈ అరిసెల కల్లా స్టోర్ బియ్యమే బాగుంటాయి అన్నమాట. స్టోర్ బియ్యం తీసుకొని చక్కగా రెండు రోజులు నానబెట్టాలండి. కడిగి శుభ్రంగా కడిగి ఒక రోజు మొత్తం నానిన తర్వాత రెండో రోజు మళ్ళీ కడిగి ఆ నీళ్ళన్నీ వంపేసి మంచినీళ్ళు పోసుకొని మళ్ళీ నానబెట్టుకొని ఆ రెండు రోజులు అయిపోయిన తర్వాత మూడో రోజు పొద్దున పూట నీళ్ళన్నీ వంచేసి చక్కగా మెత్తగా తడిపిండి పట్టించుకోవాలండి. పిండి పట్టించేసుకొని ఆ పిండి అంతా జల్లించుకోవాలి. జల్లించేసుకొని ఇప్పుడు మనము ఆ మూడు కిలోల బెల్లానికి మూడు కిలోల బియ్యానికి రెండు కిలోల బెల్లం వేసుకోవాలండి. అది పాకం వచ్చేటప్పుడు బాగా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అది టంగ్ పాకం రావాలి, బాగా గట్టి పాకం రావాలి. పాకం పట్టేసుకొని బెల్లం దాంట్లో నెయ్యి, నువ్వులు, తెల్ల నువ్వులు వేసేసుకొని ఆ పాకంలో ఈ బియ్య పిండి పోస్తూ కలుపుతూ బాగా గట్టిగా కలపాలండి. ఉండలు కా ఉండలుగా అవ్వకుండా బాగా గట్టిగా పిండంతా కలిపేసి పిండంతా కలిపేసి మూత పెట్టేసి ఉంచాలి. అది చల్లారేలోపు మనం ఇంకా బాండీ పొయ్యి పొయ్యి వెలిగించుకొని బాండీలో నూనె పోసుకొని ఆ నూనెలో మనము అరిసెలు ఈ పిండితో అప్పచ్చులాగా చక్కగా ఒత్తేసుకొని నూనెలో వేసుకొని అవి పొంగుతాయి కదండి, తీసి ఒక చెక్క మీద పెట్టి దాన్ని ఇంకో చెక్కతో నూనెంతా ఒత్తేసి గట్టిగా అరిసెల్ని పేపర్ మీద ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకొని చల్లారిన తర్వాత అరిసెల్ని ఒక బాక్స్లో కానీ దేంట్లో అయినా స్టోర్ చేసుకొని పండక్కి అందరికీ పంచుకొని చక్కగా తినేయడమేనండి. పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తింటారు. మా ఛానల్ సబ్స్క్రైబ్.